నిరాడంబర స్ఫూర్తి సౌజన్య మూర్తి గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ మినిస్టర్ Tummala Nageswara Rao గారి సందేశం. గౌరవ మంత్రివర్యుల సూచన మేరకు ఏడి.
అలాగే మన చైర్మన్ గారికి, మన ఓఎస్డి గారికి నమస్కారం అండి. అలాగే ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి హస్త కళాకారులకు, చేనేత కళాకారులకు అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ అంతా.
చైర్మన్ సత్యనారాయణ గారు, ముఖ్య కార్యదర్శి మేడం శైలజ గారు, సువర్చన గారు, ప్రియమైన అధికారులు, పత్రికా విలేకరులు, అదేవిధంగా హస్తకళాకారులు, చేనేత కార్మికులు, అవార్డీస్ అందరికీ, పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఈరోజు గాంధీ శిల్ప బజార్ జాతీయ స్థాయిలో భారత ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం. దీంట్లో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల హస్తకళల యొక్క నైపుణ్యంతో ఉన్నటువంటి వాళ్ళు, వాటి తయారీదారులు, అదేవిధంగా చేనేతకు సంబంధించినటువంటి మిత్రులందరూ ఇందులో భాగస్వామ్యం చేస్తున్నారు. దానివల్ల మన స్వదేశీ వస్తువులు మన కళాకారులు తయారు చేసి ఇతర దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో బాగా మన్నిక పొందుతున్నాయి. వాటిని మన దగ్గర కూడా ఈరోజు అటువంటి వస్తువులు తయారు చేయగలిగే నైపుణ్యం ఒక భారత కార్మికులకు తప్ప బయట వాళ్ళకి లేదు. కాబట్టి మన వస్తువుల్ని మేడం గారు కానీ చైర్మన్ గారు ఇతర దేశాల్లో ఎక్కడైతే మార్కెటింగ్ ఉందో, ఇతర ప్రాంతాల్లో ఈ వీటిని ఎవరైతే బాగా అభిమానించి ఆస్వాదిస్తున్నారో అటువంటి ప్రాంతాలకి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించే బాధ్యతని దాన్ని మనం తీసుకోవాలి. అదేవిధంగా మంచి పుణ్యక్షేత్రాలు కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, విమానాశ్రయాల్లో కావచ్చు, ఎక్కడైతే ఎక్కువ మంది ప్రజలకు ఆ సౌకర్యం ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా మన షోరూమ్స్ని అట్రాక్టివ్గా పెట్టి ఆ యొక్క డెబ్బై ఐదు కోట్లే కాదు, మన వస్తువులకి ఈ వస్తువులు తెలవనటువంటి ప్రజలు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అందరికీ ఎగ్జిబిట్ అయ్యేటట్టుగా డిస్ప్లే చేయడంతో పాటు అమ్మకాలు పెంచి వాటిని తయారు చేసేటటువంటి సంస్కృతి సంప్రదాయాన్ని కలిగినటువంటి ఆ కార్మికుని యొక్క జీవనోపాధి ఉజ్వలంగా ఉండేటట్టు చేయటమే మన ప్రభుత్వాల బాధ్యత. కాబట్టి దయచేసి కార్పొరేషన్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకొని ఈ యొక్క కళలు అంతరించిపోకుండా వీటిని ఇంకా దినదిన ప్రవర్ధమానంగా పెంచేటట్టుగా ఎందుకంటే అటువంటి వారసత్వం ఉన్నటువంటి వాళ్ళు తక్కువైపోతున్నారు. వాళ్ళ కుటుంబాల వల్ల, వాళ్ళ వారసత్వం వల్ల వచ్చినటువంటి ఆ కళల్ని మనం దక్కించుకోవటం, మన్నించుకోవటం, వాటిని ప్రోత్సహించటం, దాన్ని కొనసాగించటం, ఆ కళలో చిరకాలం భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నంగా మనం నిలుపుకోవటం ఈ యొక్క ప్రదర్శన ద్వారా రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా దేశ ప్రజలకి, అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చారు, అన్ని ప్రాంతాల వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళందరినీ అభినందిస్తూ కార్యక్రమ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తా. నమస్కారం. Thank you.
గౌరవనీయులైన ముఖ్య అతిథి మన మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వర.